గారు, కమిషనర్ గారు రోడ్లు బాగు చేయండి.
కావాలని తమాషా చెప్తున్నా ఏమనుకుంటాను? రాత్రి పగలు చెప్తే మాట్లాడుతున్నావు. రాత్రి పగలు ఎప్పుడు చూసినాను నువ్వు ఎప్పుడు.
పేరుకున్న చెత్తను తీసేయాలి.
తీసేయాలి,
మదర్లో పేరుకున్న చెత్తను, ఇరవై రెండో వార్డులో నిలిచిపోయిన నీళ్లను, ఇరవై రెండో వార్డులో నిలిచిపోయిన నీళ్లను, డ్రైనేజీలను, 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 బ్లీచింగ్ను, ఫాగింగ్ను, దోమల మందు స్ప్రేను, దోమల మందు స్ప్రేను.
తీసేయాలి, తీయాలి, తీసేయాలి, తీయాలి, తీయాలి, బాగు చేయాలి, చల్లాలి, చేయాలి, చేయాలి, చేయాలి. స్టేషన్ రోజు గుంటలు వెంటనే ఓడ్చాలి.
పూడ్చాలి,
స్టేషన్ రోజు గుంటలు వెంటనే.
పూర్తి స్థాయిలో ఫెయిల్ అయింది. కమిషనరు తన బాధ్యతను మరిచి ఎవరైతే మున్సిపాలిటీలో చెత్త పేరుకుపోయింది, పని సరిగా జరగట్లేదని చెప్పి మాట్లాడుతున్నారో వాళ్ళ మీద అక్కసు వెళ్ళగక్కుతా ఉన్నారు. అవసరమైతే దాడి చేయడానికి కూడా సిద్ధపడుతూ ఉన్నారు. మేము స్పష్టంగా చెప్తున్నాం సిపిఎం పార్టీగా, మీరు ఇరవై రెండు వార్డులు తిరగండి, ఇప్పటికే చెత్త పేరుకుపోయింది, పారిశుధ్యం లేదు, రోగాల బారిన పడి చికెన్ గునియా, డెంగ్యూ, రకరకాల వైరల్ ఫీవర్లతోటి హాస్పిటల్ నిండా కిటకిటలాడితే పోతా ఉన్నారు జనం. సాధారణ ప్రజలు జబ్బులు పాలైపోతా ఉన్నారు. వీళ్ళ అసమర్థత వల్ల వేల రూపాయలు హాస్పిటల్ దార దారదత్తం చేయాల్సిన పరిస్థితి పేద ప్రజలకు వచ్చింది. ప్రత్యేకించి ఎక్కడైతే స్లమ్ ఏరియాస్ ఉన్నాయో, అది దళిత వాడలు మూడు వార్డులు కానీ, ముస్లిం ముస్లిమ్స్ నివాసం ఉన్నటువంటి పాత ముస్లిం కాలనీ కానివ్వండి, కొత్తగా ఇచ్చినటువంటి ప్లాట్లు కానివ్వండి, లేకపోతే హనుమాన్ కాలనీ కానివ్వండి, లేకపోతే లడక బజారు ఉన్నటువంటి వంపు వంపు ముంపు ప్రాంతాలు కానివ్వండి, బంజారా కాలనీ, ఎక్కడ చూసినా చెత్త పెరిగిపోయింది, నీళ్లు నిలబడ్డాయి, రోగాలు పెరిగినాయి. పట్టించుకోవట్ల మున్సిపాలిటీ అధికారులు. మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, ఈరోజు అందుకే ఈ నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ప్రత్యేకించి ఆస్ రైల్వే స్టేషన్ రోడ్డు పాదచారులు నడవడానికి కూడా అనుకూలంగా లేదు. చంటి బిడ్డలతోటి గర్భిణీ స్త్రీలు, ముసలి వాళ్ళు కూడా కింద పడతా ఉన్నారు, నడవలేకపోతా ఉన్నారు. ఎంత చెవిటి వాని ముందు శంఖ ముదినట్టుంది కమిషనర్ గారికి. ఈ కమిషనర్ గారు కనుక సరిగా స్పందించకపోతే అవసరమైతే ఇక్కడనే కూర్చుంటాం, ఈ సమస్య పరిష్కారం అయ్యేదాకా ఇక్కడనే కూర్చుంటాం చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈరోజు మధిర మున్సిపల్ కమిషనర్ కార్యాలయం ముందు చెత్త వేసి నిరసన తెలియజేస్తూ ఉన్నాం. పట్టణం మొత్తం అపరిశుభ్రంగా చెత్త కూడా ఊడ్చేటటువంటి పరిస్థితి కనపడటం లేదు. రోడ్లు గుంతలమయంగా ఉన్నాయి. అనేక రోడ్లు నీళ్లలోనే దోమలతో సవాసం చేస్తూ ఉన్నారు. మెయిన్ రోడ్లో స్టేషన్ రైల్వే స్టేషన్ రోడ్డు అయితే పాదచారులు నడవలేని పరిస్థితిలో ఉన్న ఈ అధికారులు కనపట్టలేదు. మున్సిపల్ కమిషనర్ గారు ఏమిటండి పరిస్థితి అని అడగటానికి వస్తే దాడి చేస్తా ఉన్నాడు. నేను ఒక్కడనే కనపడ్డానా, ఇదివరకు అధికారులు కనపడలేదా అని చెప్పి ఆయన ఎదురు ప్రశ్నలు వేస్తుండు. మేము అందరినీ అడుగుతున్నాం, మిమ్మల్ని కూడా అడుగుతున్నాం అని చెప్పినా అర్థం చేసుకోకుండా ఆయన రాజకీయ పార్టీ నాయకుల్లాగా మాట్లాడుతున్న కానీ కమిషనర్ లాగా సమస్యను పరిష్కారం చేయాలనేటువంటి బాధ్యత కనపడలేదు. ఇప్పటికైనా అధికారులు అధికారులు పరిపాలన ఎట్లుందని చూడాలి. అసలు ఒక రకంగా వీళ్ళ ఆఫీసు నిర్వహణ చూస్తేనే వీళ్ళ చక్కదనం అంతా కనపడతా ఉంది. ఇక మున్సిపాలిటీ మొత్తం అట్లనే ఉందనేది అర్థం చేసుకోవాలి. వెంటనే సమస్యని పరిష్కారం చేయాలని చెప్పి మేము సిపిఎం ఆఫీ పార్టీగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కమిషనర్ గారు వెంటనే అధికారులు పర్యవేక్షణతోని అన్ని కార్యక్రమాలు చేయాలి, చెత్త ఎత్తించాలి, రోడ్లు బోర్చాలి అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, పాలక నాయకత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.